ఇవాళ భోజనంలోకి నేను చేసిన కాకరకాయ వేపుడు గురించి అయితే మీకు చాలా ప్రత్యేకంగానే చెప్పుకోవాలి. మామిడికాయ పచ్చడి మొన్న గాలిదుమ్ములకి మామిడికాయలు చెట్టు నుండి రాలిపోయినాయి కదా, అవి తీసుకొచ్చి తాత్కాలికంగా ఉండేలాగా సంవత్సరం పాటు కాకుండా ఒక వారం రోజులు నిల్వ ఉండేలాగా కింద పడిన కాయలు కాబట్టి పచ్చడి కలిపి అక్కడ పెట్టాను. ఇంకా కాకరకాయ వేపుడు కాకరకాయ వేపుడు ఇలా చేసుకుంటే చాలా రుచికరంగాను ఆరోగ్యకరంగాను ఉంటుంది. పావు కేజీ ఉల్లిపాయలు, పావు కేజీ కాకరకాయలు కడిగి చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని పక్కన పెట్టుకొని కొంచెం ఎక్కువ ముక్కలకు సరిపడా నూనె ఎక్కువ పోసుకోవాలి డీప్ ఫ్రై చేయడానికి కాబట్టి. కాకరకాయ ముక్కలు యాభై శాతం వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసి అవి ఇవి కలిపి ఎర్రగా వేపి నూనెలో తేలిపోవాలి ముక్కలు. అలా తేలిపోయేలాగా వేపుకొని అక్కడ పెట్టుకొని తీసి కా కొంచెం వెల్లుల్లిపాయలు, ఉప్పు, కారం, కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకొని మొత్తం కలియబెట్టేసి ఒక బాక్స్లో మూత పెట్టుకొని అక్కడ పెట్టుకొని ఉంచుకుంటే పదిహేను రోజుల వరకు ఈ కాకరకాయ వేపుడు చాలా కమ్మగా ఉంటుంది. ఉల్లిపాయలు ఉంటాయి కాబట్టి వేడి కూడా చేయదు.